ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? navaratri స్టార్ట్ అయినాయి, bathukamma పండుగ కూడా మొదలైంది. ఈరోజు ఎంగిలి పూల bathukamma. అశ్వయుజ మాసం ఆరంభం అమావాస్య రోజు నుంచి, అంటే ఈ రోజు నుంచి bathukamma వేడుకలను 9 రోజుల పాటు ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. శనివారం సెప్టెంబర్ 28 అమావాస్య. ఈ రోజున ఎంగిలి పువ్వును అంటే bathukamma వేడుకను జరుపుకుంటారు. ఎంగిలి పువ్వు అనడానికి కారణం కూడా ఉంది. bathukammaను పేర్చడానికి వాడే పువ్వులను ఒకరోజు ముందే తెంపుకొని తెచ్చి వాటిని వాడిపోకుండా నీళ్ళలో వేసి మర్నాడు bathukammaగా పేరుస్తారు. అందుకే మొదటి రోజును ఎంగిలి పువ్వు అని అంటారు. ఈ రోజు నాడు telangana పల్లెల్లో వాయనంగా తమలపాకులు, తులసి ఆకులు ఇచ్చుకుంటారు. bathukamma పండుగ 3 పండుగల సమ్మేళనంగా జరుపుకునే పసందైన వేడుక. అమావాస్యను తొలి రోజుగా bathukammaను భక్తి శ్రద్ధలతో పేర్చుతారు. సాయంత్రం చావడి వద్దకు తీసుకొచ్చి ఆడతారు, ఎంగిలి పూలు వేస్తారు. అమావాస్యకు ముందు 5 రోజులు బొడ్డెమ్మ ఆడిన అనంతరం అమావాస్య రోజు నుంచి 9 రోజుల పాటు ఈ ఆట సాగుతుంది. ఈ పండుగ వచ్చిందంటే చాలు ఆడపడుచులు తమ సొంతూళ్లకు చేరుకుంటారు. bathukamma ప్రతిమ తయారైన రోజు సాయంత్రం ఇంటి ముందు ఆవు పేడ, ఎర్రమట్టితో అలికి ముగ్గులు వేస్తారు. ముగ్గులపై bathukammaను ఉంచి మహిళలు, పిల్లలు జీవనశైలికి సంబంధించి ఆచార వ్యవహారాలు, కట్టుబాట్లకు సంబంధించి ఆడవారి కష్టసుఖాల గురించి పాటలు పాడుతూ బొడ్డెమ్మలేస్తారు. పెళ్లి కావలసిన వారు పండుగ తొలి రోజు నుంచి 9 రోజుల పాటు bathukammaను గౌరమ్మగా కొలిస్తే మంచి వరుడు రావడంతో పాటు సౌభాగ్యం కలకాలం నిలుస్తుందని నమ్మకం. పూనాస పంటలుగా వచ్చే వాటితో 5 రకాల పిండి వంటలు చేసి 5 రకాల పూలతో bathukammaను పేర్చి గౌరమ్మను కొలిస్తే పూలు, గుమ్మడి పూలు, పున్నాగ పూలు, కట్ల పూలతో చేసే దద్దోజనం, పాయసం, పులిహోర, కేసరి అనే 5ంటిని నైవేద్యాలుగా పెడతారు. ఈ వంటకాలు శరీరానికి మేలు చేస్తాయి. సో ఫ్రెండ్స్, అసలు ఎంగిలి పూలు bathukammaగా ఎలాగైంది అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఈ రోజున telanganaలో ప్రత్యేకంగా bathukamma స్టార్ట్ అయింది. మొట్టమొదటిగా ఎంగిలి పూల bathukamma అని అంటారు. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.